Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి రైతు భరోసా పైన అయితే సీఎం గారు అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు క్లారిటీ అయితే ఇచ్చారు రైతు భరోసా పైన. సో ముందుగా చూసి మనకి పండగ ముందు నుంచే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. అసలు ఎంతవరకు ఈ డబ్బులు అయితే ఇస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా ఏ డేట్లో ఏ రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి అనేది మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది. పక్కాగా మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎదురు చూస్తూనే ఉంటారు రైతు భరోసా కోసం. ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ అయితే చేయండి. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి రైతు భరోసా డబ్బులు ఎన్ని ఎకరాలకి ఎప్పటి నుంచి వస్తుంది, అదేవిధంగా మనం పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం చాలామంది చూస్తున్నారు రైతులు, కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈసారి పండగ ముందు నుంచే రైతు భరోసా తీసుకురావడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. యాక్చువల్గా ఈ డబ్బులు మనకి గతంలో జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా అయితే ప్రభుత్వం నుంచి రాలేదు. సో కొన్ని కారణాల వల్ల అయితే వాళ్ళు రాలేదని చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి ఈ డబ్బులు అనేది మనకైతే ఈ ఏడో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే అందించేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా ఇవ్వాలంటే ప్రభుత్వం దగ్గర దాదాపు పదివేల కోట్లు అయితే కావాలి అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రి గారు. సో దీన్ని బట్టి చూసుకుంటే మొత్తంగా మనకి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఇవ్వాలని ముందు జాగ్రత్త కోసమే పదిహేను వేల కోట్లు అయితే రైతు భరోసా కేటాయించడం అయితే జరిగింది ఈసారికి. దాని నుంచి మనకైతే రైతులకైతే పదివేల కోట్లు ఈ ఏడో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరాల వారీగా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఈ డబ్బులు మనకి ఏడో తారీఖు నుంచి మన ఖాతాలో అయితే వస్తున్నాయి. పండగ ముందు నుంచే డబ్బులు రావడం చాలా ఆనందకరమైన విషయం. సో మొత్తంగా చూసుకుంటే పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. కౌలు రైతులకైతే ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదు. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. సో మీకు ఏడో తారీఖు తర్వాత వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మీకు ఎంతవరకు డబ్బులు వచ్చిందో తెలుసుకోవాలి కాబట్టి కంపల్సరీ కామెంట్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే మీకోసం తీసుకొస్తాను. ఓకేనా? So thank you.